Let's start అండి. ఈరోజు మన గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకుందామో చూసేద్దాం రండి. ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం నేను ఒక కొత్త రెసిపీ చేస్తున్నానండి. కొత్తది అంటే కొత్తది అని కాదు, మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి అనమాట. ఈ గోంగూర పచ్చడికి ఏమేం కావాలో చెప్తున్నానండి. చింతపండు, తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు,
ఆవాలు,
మెంతులు, తాలింపు కోసం కరివేపాకు అనమాట. ముందు ఈ గోంగూరని ఒలుచుకొనేసి ఇట్లా బాగా ఆరబెట్టుకోవాలి. ఇందులో కొంచెం కూడా తేమ ఉండకూడదండి. మామూలు ఫ్యాన్ గాలికి వేసేసినా ఆరిపోద్ది, ఎండలో ఆరిపెట్టకూడదు. ఇలా పొడిగా ఉండాలి, ఎక్కడ మాత్రం తడి ఉండకూడదు. ఎందుకంటే ఇది నిలువ పచ్చడి కాబట్టి. ఇక్కడ మనము మన పచ్చళ్ళకి నిలువ ఉండే ఆయిల్ అనేది వాడుతున్నాం అనమాట. ఇప్పుడు ఈ ప్రాసెస్ అన్నది ఎలా చేయాలో చెప్తాను. ముందుగా ఒక బాండీ తీసుకొని ఈ బాండీలో కొంచెం ఆయిల్ అనేది వేసుకొని గోంగూర, పచ్చిమిరపకాయలు అవన్నీ వేయించుకోవాలి. ఒక చిన్న బాండీ తీసుకున్నాను. ఆ బాండీలో వచ్చేసి మెంతులని వేయిస్తున్నానండి. ఇలా మనము ఆయిల్ అనేది వేసుకున్నామండి. ఇప్పుడు మనం ఇందులో ఎండుమిరపకాయలని వేయించుకుందాము. మిరపకాయలు వేగుతుంటే చాలా మంచి వాసన వచ్చింది కదండి. ఇది స్లో ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోండి. అంతలోకి మనము వేరే స్టవ్ వెలిగించుకుందామండి. ఈ స్టవ్లో ఒక తాలింపు పోపు బాండి పెట్టుకొని ఒక టీ స్పూను మెంతులను వేయించుకుందాము. ఓకే, ఇవి కూడా బాగా వేగుతున్నాయండి. స్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై వద్దు. ఇందులో ఆయిల్ ఏమి వేయొద్దండి, జస్ట్ డ్రైగానే ఇలా చేసేసేయండి. జస్ట్ ఒక సెగ తగిలితే చాలు మనకి. ఇవి రోస్ట్ అయిపోయాయి. ఇది కంప్లీట్ అయిపోయింది. ఆ పొయ్యి ఆపేసుకున్నానండి. ఇలా బాగా ఇవి రోస్ట్ అయ్యాయండి. ఇప్పుడు వీటిని తీసి వేరే దాంట్లో వేసుకుందామండి. దీంట్లో ఇదే ఆయిల్లో మనము గోంగూరని వేయించుకుందాము. ఇప్పుడు ఇందాక తీసుకున్నాం కదండి ఎండుమిరపకాయలు, అదే దాంట్లో గోంగూర వేసుకుంటున్నాము. ఇది మామూలుగా 2 సగాలుగా వేయించుకోండి. నాకంటే పెద్ద బాండీ కాబట్టి నేను ఒక్కసారిగా వేయిస్తున్నాను. ఈ ఆయిల్లోనే నీట్గా గోంగూర అన్నది చాలా స్లోలో పెట్టుకొని చేసుకోవాలండి, తొందరగా మాడిపోతుంది. మెంతులు మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్స్ పట్టుకోవాలండి. అది వచ్చేసి చిన్న జార్లో మనము మిక్సీ పెట్టేసామండి. ఇది వచ్చేసి పెద్ద జార్లో వేసుకుంటున్నాను. వీటిని కూడా బాగా గ్రైండ్ చేసుకుందాము. కచ్చా బిచ్చాగా గ్రైండ్ చేసుకుంటే బాగుంటుందండి.
ఈ విధంగా కచ్చాపచ్చగా వేసుకున్నామండి. ఇందులో చిన్నులపాయలు కూడా వేస్తున్నాను. ఇది కూడా జస్ట్ ఒక్కసారి అలా తిప్పి ఆపేస్తే సరిపోతుందండి. మనకి ఫస్ట్ కొలత కప్పులు చూపించాను కదండి. ఈ గులాబ్ జామ్ కప్పుకి కొంచెం తక్కువగా మనకి ఈ బౌలు ఉప్పు అనేది పడుతుంది. ఇది కూడా ఒకసారి లైట్గా ఒకసారి మిక్స్ తిప్పుదాము. ఈ విధంగా లైట్గా ఎర్రగా వస్తుంది. ఇలా రెడ్ వచ్చేసిన తర్వాత మనము దీన్ని పక్కన తీసుకొని ఇదే బాండీలో చింతపండుని వేసుకొని అది కూడా కాస్త ఉడికించాలి. ఈ విధంగా కరకరలాడుతూ ఉండాలండి. దీంట్లోంచి మనకి జిడ్డు రాకూడదు. జిడ్డు వస్తే అంటే జిగట జిగటగా వస్తే మనకి పచ్చడికి పనికి రాదనమాట. ఈ విధంగా పలుకులు పలుకులుగా అంటే క్రిస్పీ అంటారు కదా అండి, ఈ విధంగా ఉంటే మనకి పచ్చడికి ఇది తయారైనట్టు. ఇందులో లైట్ రెడ్ కనిపిస్తుంది కదండి. ఓకే, వెల్ మనకి ఇది అయిపోయినట్టేనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్ చేద్దామండి. ఇంత చింతపండు వేసుకున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత దీన్ని బాగా విడివిడిగా చేసి వేసుకొని ఇందులో ఒక గ్లాస్ స్మాల్ చిన్న గ్లాస్ వాటర్ వేసేసేయండి. ఈ వాటర్లో బాగా ఉడకనియాలండి. చూస్తున్నారండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా ఉడకాలండి. ఇది ఈ వాటర్ అంతా దగ్గర అయిపోయిన తర్వాత మనం ఇది ఆపుకొని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేయాలి. గోంగూర కూడా మనము బాగా చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీ వేయాలి. లేదంటే మనకి పచ్చడి క్రిస్పీగా కాకుండా ముద్ద ముద్దగా ఉండ ఉండగా అయిపోయింది అనమాట. ఏదైనా చల్లారిన తర్వాతే మిక్సీ వేయాలండి. ఇది వాటర్ దగ్గర అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ముందు చింతపండు మిక్సీ వేసుకొని తర్వాత గోంగూర ఇందులో మిక్స్ చేసుకొని తాలింపు పెట్టుకుందాము. ఇలా దగ్గరైన తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు ఇందులో చింతపండు కూడా వేసేసి మెత్తగా మిక్సీ పట్టుకుందామండి. ఈ విధంగా కచ్చా పచ్చాగా చింతపండు కూడా మిక్స్ చేసేసానండి. ఇప్పుడు ఫైనల్గా తాలింపు. ఈ తాలింపు అనేది మన ఆప్షన్ అండి. ఇదే బాండీలో మనం తాలింపు కూడా పెట్టేద్దాం. ఆయిల్ లైట్గా హీట్ అవుతుందండి. ఇందులో తాలింపు గింజలు వేసుకుందాము.
सुनो नको खाना जाना।
ఇంగువ అన్నది మీ ఆప్షన్ అండి. ఇంగువ కావాలంటే ఇంగువ వేసుకోండి, ఇంగువ వద్దంటే ఎడిట్ చేసేయండి. కరివేపాకు వేసానండి. 4 చిన్నుల్లిపాయలు, మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోండి. మనకి పోపు అన్నది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది చల్లారిన తర్వాత మాత్రమే గోంగూరలో కలపాలి. ఈ గోంగూర ఇలా ఉండాలన్నమాట. ఇలా సౌండ్ రావాలి, మెత్తగా ఉండకూడదు. ఇప్పుడు ఇది పోపులో వేస్తున్నాను. తాలింపు ఈ గోంగూరలోకి కలిపేసానండి. అదేవిధంగా మనం మిక్సీ చేసి పట్టుకున్న ఇది కూడా ఇందులో కలిపేయాలి. ఓకేనండి, ఇది బాగా ఇందులోకి కలిపేసేయాలి. ఫైనల్గా మన ఆంధ్ర మాత గోంగూర తయారైపోయిందండి. చూస్తున్నారు కదండి వీడియోలో, చాలా బాగుందండి. టేస్ట్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.